సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు డాక్టర్ కోపేరి వెంకట హరిహర కిషన్ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్ నాంపల్లి హైదరాబాద్లో జరిగే పదిహేడవ అఖిల భారత మహాసభలో ఎనిమిదవ తెలంగాణ ప్రాంత మహాసభలో పాల్గొనేందుకు గడ్డ నుండి పెద్ద సంఖ్యలో పద్మశాలి సంఘం నాయకులు సభ్యులు కుల బాంధవులు పెద్ద సంఖ్యలో బయలుదేరారు మార్కండేయ ఈరోజు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పదిహేడవ అఖిల భారత మహాసభ తొమ్మిద ఎనిమిదవ తెలంగాణ ప్రాంత మహాసభలకు సంగారెడ్డి జిల్లా నుంచి ఒక ఇరవై నాలుగు బస్సులు పదిహేను తుఫాన్లు ఒక ఇరవై ఐదు వరకు కార్లతోటి మేము సంగారెడ్డి నుంచి బయలుదేరినాము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు దానికి రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా దేశంలోని పదహారు రాష్ట్రాల నుంచి ఒక నాలుగైదు ఎన్ఆర్ఐ కంట్రీస్ నుంచి కూడా మన కుల బాంధవులు వస్తున్నారు ఈ సభలని దిగ్విజయం చేయడానికి సంగారెడ్డి నుంచి అశేషంగా మేము పిలుపునిచ్చినందుకు బయలుదేరుతున్న కుల బాంధవులందరికీ పేరు పేరున సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ సంగారెడ్డి జిల్లా నుంచి దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది కుల మేము తరలిస్తున్నాము ఈ సభను దిగ్విజయం చేయడానికి సంగారెడ్డి జిల్లా కూడా సమాయత్తమై ముందుకు వెళ్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈ సంగారెడ్డి జిల్లా పద్మాజాల సంఘం కుల బాంధవులందరికీ కార్యవర్గ సభ్యులకు మరియు నా యొక్క ధన్యవాదాలు ఈ పదిహేడవ మహాసభ అఖిల భారత పదిహేడవ మహాసభకు ఇచ్చేసిన కులబాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సభకు సంగారెడ్డి జిల్లా నలుమూలల నుంచి భారీగా జన జన చేయడం జరిగింది మన కుల బాంధవులందరూ ప్రతి ఒక్కరు కూడా మేము పిలుపునిచ్చినందుకు అందరూ పిచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ తెలంగాణ ఈ తెలంగాణ మహాసభకు పద్మశాలీలందర అందరం కలిసి ఐక్యంగా ఉండి మన సత్తా ఏందో చాటాలని చెప్పి కోరుకుంటూ జై మార్కండాలి మన సదాశివ మన సంగారెడ్డి గాంజన్సీ నుండి సంగారెడ్డి జిల్లా నుండి మొత్తము ఒక యాభై బస్సులు మళ్ళా అరవై వరకు కాలేజ్ నుండి బయలుదేరుతున్నాము మన యొక్క మన అఖిల భారత పద్మశాలి మీటింగ్కు విజయవంతం చేయడానికి మన యొక్క జిల్లా ఎందు వీవర్స్ది మా యొక్క బాధలు చెప్పుకోవడానికి ఈ గవర్నమెంట్ సాధిస్తుందని మా యొక్క నమ్మకం ఉంది దీనికి మా చింత ప్రభాకర్ అన్న గారు స్థానిక ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో మేము సదాశివపేట నుండి బయలుదేరాము మా చేనేత కార్మి అభివృద్ధి గురించి చర్చించడానికి సీఎం గారు మా యొక్క విన్నపాన్ని విని మా యొక్క చేనేత కార్మికుల యొక్క బాధలను చూసి మా యొక్క సాయం చేస్తారని మా యొక్క మనవి మా యొక్క పద్మశాలీల ఐక్యత వరదిల్లాలని చాటి చెప్పడానికి పెద్ద ఎత్తున ఈ యొక్క బహిరంగ సభ బయలుదేరుతున్నాం జై మార్కండేయ సంగారెడ్డి నియోజకవర్గం నుండి అఖిల భారత పద్మశాలి మహాసభకు సుమారుగా ఒక ఐదు వేల మందిని మేము ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడ వెళ్తున్నాం అక్కడ జరిగేటటువంటి మహాసభలో మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి పద్మశాల యొక్క బాధలను చెప్పడం వారితో తగినటువంటి సహకారం తీసుకోవడానికి మేము అందరం ఐక్యమత్తంగా అక్కడ వెళ్తున్నాం వారు ఖచ్చితంగా మాకు సహకరిస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క సభను దిగ్విజయపరచాలని చెప్పేసి సభ్యులందరికీ హృదయపూర్వకంగా కోరుతున్నాం సేవా సమాజం నుంచిగా సుమారు సంగారెడ్డి డిస్టిక్ నుంచి ఐదు వేల మందిని జమ సమకూర్చు పద్మశాలి కుల బాంధవుల యొక్క బాధ సాధకాలు చెక్కిచ్చి వివరించి అందరి కూడా చేనేత వృత్తిని కనుమరుగైంది కాబట్టి దాన్ని పునర్జీవనం కలపడానికి వాళ్ళ భక్తి వాళ్ళ జీవనోపాధికి తగిన క్లస్టర్గా కొన్ని యూనిట్లు ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో జీవనోపాధి లేని వారికి జీవనోపాధి కల్పిస్తారని రెడ్డి గారు మాకు పూర్తిగా సహకరించాలని అందిస్తారని చెప్పి మేము ఈ యొక్క మహాసభకు వారికి ఇన్వైట్ చేసుకుని వారికి మా యొక్క సాధక బాధకాలు చెప్పి మా యొక్క కార్యక్రమాలు చేసే విజయాలు అవన్నీ వారికి వివరించి మంచి భవిష్యత్తు గురించి మాకు మాకు కావలసిన మాట ప్రభుత్వ పరంగా ఏమి రావు తప్పకుండా మాకు సద్వినియోగం పరిస్థితి అమ్ము <laughs> Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.